Okay, hi friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, ఈరోజు ఒకసారి కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చేసా. నిజంగా చాలా డేస్ అయింది కదా నేను కెమెరా ముందుకు వచ్చి వీడియోస్ చేసి. ఓకే, లేట్ చేయకుండా ఫస్ట్ మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందుగా వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే ఫ్రెండ్స్ వీడియోస్ పెట్టట్లేదు కదా, అంటే రెగ్యులర్గా వీడియోస్ పెట్టట్లేదు కాబట్టి మనం పెట్టే వీడియో చాలామందికి రీచ్ అవ్వదన్నమాట. సో పెద్ద మనసు చేసుకొని మీరు ఒక చిన్న లైక్ కొట్టారనుకోండి, మన వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. సో అందుకనేసి నా సైడ్ నుంచి ఈ చిన్న రిక్వెస్ట్ అనుకోండి, వీడియోకైతే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. ఓకే, ఇప్పుడు మనం మన వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏం లేదు, ఈ మధ్య కాలంలో చాలామంది నన్ను అడుగుతున్నారు కదా, మీరు ఎక్కడ వర్క్ చేస్తున్నారు, ఎక్కడ వర్క్ చేస్తున్నారు, మీ శాలరీ ఏంటి, మీ వర్క్ ఏంటి అనేసి. సో ఈరోజు దానికి నేను ఒక క్లారిటీ ఇచ్చేద్దాం అనుకుంటున్నా, అందుకనేసి ఈ వ్లాగ్ అనమాట. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎక్కడ వర్క్ చేస్తున్నా అనే దాని గురించి మాట్లాడుకుందాం. నేనైతే వర్నాస్ బై కల్పా శేఖర్ అనే ఒక డిజైనర్ స్టూడియోలో అయితే జాబ్ చేస్తున్నా అండి. నేను జాయిన్ అయ్యి ఇప్పటికి ఇది 6th month అనమాట. సో 6 మంత్స్ నుంచి నేను ఇక్కడ వర్క్ చేస్తున్నా. 5 మంత్స్ కంప్లీటెడ్, ఇది 6th month అనమాట. సో ఒక 5 మంత్స్ నుంచి నేను ఇక్కడ వర్క్ చేస్తున్నా అనమాట. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, మనం వర్క్ చేస్తున్న నేమ్ వచ్చేసి వర్నాస్ బై కల్పా శేఖర్ డిజైనర్ స్టూడియో అనమాట. సో మన మ్యామ్ సార్ వాళ్ళిద్దరూ కూడా మూవీస్కి డిజైనింగ్గా చేస్తారు అండ్ సీరియల్స్కి కూడా చేస్తారు, మూవీస్లో యాక్టింగ్ కూడా చేస్తారనమాట. సో అన్ని విధాలుగా ఉంటుంది. అండ్ అలాగే ఇప్పుడు మనం మన స్టూడియో గురించి మాట్లాడుకుందాం. మనకైతే 2 బ్రాంచెస్ ఉన్నాయన్నమాట. ఒకటి మధుర నగర్లో ఉంటుంది. మధుర నగర్ అంటే చాలామందికి ఐడియా ఉండకపోవచ్చు, బట్ ఎగ్జాక్ట్గా చెప్పాలి అంటే కనుక యూసఫ్ గూడ బస్తీ ఉంది కదా, బస్తీకి కొంచెం డౌన్లో ఉంటుందండి. అదేమంటారు, శ్రీకృష్ణ దేవరాయ స్ట్రీట్ వస్తుంది అనమాట. లా కాలేజ్ లైన్లో ఉంటుంది. ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే అదే ఉంటుందన్నమాట. అండ్ అలాగే మనకి 2 బ్రాంచెస్ ఉన్నాయని చెప్పా కదా, అది మధురా నగర్ అయితే ఇంకొక బ్రాంచ్ వచ్చేసి మనకి కొండాపూర్లో ఉందన్నమాట. మనది మెయిన్ బ్రాంచ్ మధురా నగరే, అక్కడే మనకి స్టిచ్చింగ్ కానీ అన్నీ అక్కడే ఉంటాయన్నమాట. అది మెయిన్ బ్రాంచ్. అండ్ అదర్వైజ్ సెకండ్గా ఇది సెకండ్ బ్రాంచ్ లాగా స్టార్ట్ చేశారనమాట. ఇది స్టార్ట్ చేసి ఒక 4 మంత్స్ అలా అవుతుంది అంతే. ఇక్కడ ఏంటంటే కనుక ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మన సెకండ్ బ్రాంచ్ కొండాపూర్ మస్జిద్ బండా అనమాట. మెయిన్ రోడ్ మీదనే ఉంటుంది కొండాపూర్ మస్జిద్ బండా ఏరియాలో. మ్యాక్సిమం కొండాపూర్ అంటే చాలామందికి ఐడియా ఉంటుంది. అండ్ అక్కడ మస్జిద్ బండా అనే ఏరియాలో మనది సెకండ్ బ్రాంచ్ అయితే మెయిన్ రోడ్ మీదకే ఉంటుంది. చాలా ఓపెన్గా కూడా కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇక్కడ వర్క్ ఏంటి అనేది మనం మాట్లాడుకుందాం. మన మెయిన్ బ్రాంచ్లో స్టిచ్చింగ్ మొత్తం అక్కడే నడుస్తుంది, అంటే బుకింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ అక్కడ అన్నీ ఉంటాయన్నమాట. బట్ ఇక్కడ ఏంటంటే కనుక మనకి అక్కడ స్టిచ్ చేసిన ఫ్రాక్స్ ఉంటాయి కదా, అంటే బేబీ ఫ్రాక్స్, లాంగ్ ఫ్రాక్స్, చాలా డిజైనర్ ఫ్రాక్స్ కూడా ఉంటాయి మన దగ్గర. అవన్నీ కూడా ఇక్కడ తెచ్చి సేలింగ్కి పెట్టేస్తామన్నమాట. అండ్ అలాగే ఇక్కడ మనకి స్టిచ్చింగ్ కూడా ఉంటుంది. బట్ స్టిచ్చింగ్ అంటే ఇక్కడ మనం బుక్ చేసుకున్నవి, అంటే ఆర్డర్స్ తీసుకున్నవన్నీ మధురనగర్కి పంపించేసేస్తాం అనమాట. అక్కడ స్టిచ్ చేసి మళ్ళీ ఇక్కడికి వస్తాయి. సో ఇవాళ నేను ఇక్కడికి వచ్చాను కొండాపూర్ బ్రాంచ్ దగ్గరికి. మనకి ఇక్కడ ఒక అమ్మాయి, అంటే కౌంటర్ దగ్గర ఒక అమ్మాయి ఉంటారనమాట. తను ఏంటంటే వచ్చే కస్టమర్స్ అందరినీ రిసీవ్ చేసుకుంటూ ఆర్డర్స్ తీసుకుంటూ ఉంటారు. ఇక్కడ తీసుకున్నవి అక్కడికి సెండ్ చేస్తారు, మేము అక్కడ స్టిచ్ చేసి మళ్ళీ ఇక్కడికి సెండ్ చేస్తామన్నమాట. సో అలా ట్రావెలింగ్ నడుస్తూ ఉంటుంది. బట్ ఇక్కడ మనకి ఏంటంటే కనుక ఎక్కువ కస్టమైజేషన్ ఉంటుంది. అండ్ అలాగే రెడీమేడ్ ఫ్రాక్స్ కూడా ఉంటాయి, బేబీ ఫ్రాక్స్ ఉంటాయి, లాంగ్ ఫ్రాక్స్ ఉంటాయి. ఇక్కడ ఏమేమి ఉన్నాయి అనేవి కూడా నేను మీకు ఒకసారి మొత్తం అంటే ఏమంటారు క్లియర్గా ఒక ఇదైతే చూపిస్తా, చూసేసేయండి ఇదే బ్లాగ్లోనే. ఇంకేముందబ్బా మనం మాట్లాడుకుండే దాంట్లో. సెకండ్ టాపిక్ వచ్చేసి చాలామంది ఏమడుగుతున్నారు, శాలరీ గురించి ఎందుకబ్బా మాట్లాడుకోవడం, అది కొంచెం పర్సనల్ కదా, సో పర్సనల్ పర్సనల్ లాగానే వదిలేద్దాం. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు నన్ను, మీరు ఎక్కడ వర్క్ చేస్తున్నారు, ఎక్కడ వర్క్ చేస్తున్నారు. ఆల్రెడీ నేను లాస్ట్ టైం ఒక వీడియో పోస్ట్ చేశాను అనమాట. ఆ వీడియోకి 40K views కూడా వచ్చాయి మనకి, హైయెస్ట్ వ్యూస్ చాలా బాగా వచ్చాయి ఆ వీడియోకి అయితే కనుక. అది మధురనగర్ బ్రాంచ్లో షూట్ చేసిన వ్లాగ్ అనమాట. ఇప్పుడు నేను షూట్ చేస్తున్న వ్లాగ్ వచ్చేసి ఇది కొండాపూర్లో సెకండ్ బ్రాంచ్ అండి. ఇక్కడ ఈరోజు షూట్ చేస్తున్న వ్లాగ్ అనమాట ఇది. ఇక్కడ కూడా మనకి ఆల్మోస్ట్ సేలింగ్ ఉంటుంది, స్టిచ్చింగ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి, మగ్గం వర్క్ కూడా ఉంటుందన్నమాట. ప్రజెంట్ అయితే వర్కర్స్ దొరకట్లేదు, వర్కర్స్ కోసం చాలా ట్రై చేస్తున్నాం, బట్ వర్కర్స్ అయితే దొరకట్లేదు. స్టిచ్చింగ్కి కావాలి, మగ్గం వర్క్కి కూడా కావాలి. సో వాటి కోసం ట్రై చేస్తున్నాం. మనకి ఇక్కడ కూడా స్టిచ్చింగ్ నడుస్తుంది, మగ్గం వర్క్ కూడా నడుస్తుంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ జస్ట్ అక్కడ స్టిచ్ చేసినవి ఇక్కడికి వచ్చిన తర్వాత చిన్న చిన్న ఆల్టరేషన్ ఏమైనా ఉంటే అవి ఉంటాయి అంతే. బట్ మెయిన్ స్టిచ్చింగ్ మొత్తం కూడా మన మెయిన్ బ్రాంచ్లోనే నడుస్తుంది. ఇక్కడికి వచ్చిన కస్టమర్ దగ్గర కూడా మనం అన్నీ మొత్తం డీటెయిల్స్ తీసుకున్న తర్వాతే అక్కడికి సెండ్ చేస్తామన్నమాట. ఓకే, ఇంకేముందబ్బా. సరే, ఫస్ట్ అయితే మనం మన స్టూడియో మొత్తం ఒక రౌండ్ వేసేద్దాం. అంటే ఇక్కడ ఏమేమి ఉన్నాయో ఒక చిన్న శాంప్లింగ్ నేను చూపిస్తా, చూసేసేయండి, మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది కదా. అండ్ అలాగే మన కొండాపూర్ ఏరియాలో ఎవరైతే మన సబ్స్క్రైబర్స్ ఉంటారో వాళ్ళు కూడా మీకు ఎలాంటి ఫ్రాక్స్ కావాలన్నా, డ్రెస్సెస్ కావాలన్నా కూడా సరే మన వర్ణ స్టూడియోకి వచ్చినట్టయితే అంటే చాలా చక్కగా మంచిగా మీ బాడీ మెజర్మెంట్ మొత్తం తీసుకొని పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేసేసి ఇస్తామన్నమాట. ఓకే, ఇప్పుడు మనం మన స్టూడియో మొత్తం ఒక రౌండ్ వేద్దామా కదా. ఓకే, ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ మనకి చూసారా, వర్ణాస్ బై కల్పా శేఖర్ మన స్టూడియో నేమ్ అనమాట. ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. ఎదురుగానే మనకి ఇక్కడ మెయిన్ రోడ్ కూడా ఉంటుందన్నమాట. మెయిన్ రోడ్ మీదనే మన స్టూడియో కూడా ఉంది. ఓకే, ఇప్పుడు మనం మన స్టూడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టార్టింగ్లో చూసారా ఎంత క్యూట్ క్యూట్ ఫ్రాక్ ఉందో ఇక్కడ.
ఇది మన స్టూడియోలో మనమే ఓన్గా కస్టమైజ్ చేసిన ఫ్రాక్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది కదా, గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో. ఇలాంటివి చాలా చేసాము, బట్ అన్నీ కొంచెం కొంచెం అప్పుడప్పుడు సేలింగ్కి వెళ్ళిపోయాయి అనమాట. ఇక్కడ కూడా అంతే అండి, సేమ్ ఓన్లీ లేడీస్కే కాకుండా మనకి జెంట్స్కి కూడా అవైలబుల్ ఉంటుంది. అండ్ ఫ్యామిలీ కాంబోస్ కూడా మనకు అవైలబుల్ ఉంటాయి అనమాట. ఇక్కడ చూసారా, వాంటెడ్ టైలర్స్. ఆల్రెడీ మేము టైలర్స్ కోసం బోర్డు కూడా పెట్టేసాం పేపర్, బట్ ఎవరు దొరకట్లేదు ఈ ఏరియాలో. మీకు ఎవరైనా స్టిచ్చింగ్ తెలిసిన వాళ్ళు కానీ మగ్గం వర్క్ తెలిసిన వాళ్ళు కానీ కూడా ఉంటే కొంచెం చెప్పండి, హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకే, ఇది వచ్చేసి ఇది ఒక చిన్ని ఫ్రాక్ చూసారుగా ఎంత బాగుందో. ఇక్కడ మ్యాక్సిమం రెడీమేడ్గానే దొరికేస్తాయి ఇక్కడ ఆటోమేటిక్గా చిన్నపిల్లలకైతే కనుక. ఇంకా చాలా చేస్తున్నాం, బట్ అన్నీ అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఒక్కోటి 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 సేల్గా అయిపోయాయి అన్నమాట. ఎక్కువ చిన్నపిల్లలవే ఉంటాయి, ఎందుకంటే మనకి ఇక్కడ చిన్నపిల్లలవే బాగా సేల్ అవుతున్నాయి. సో ఈ లైన్ మొత్తం ఉండే ఒక్కోటి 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 చిన్నగా సేల్ అయిపోయాయి. సో అందుకనేసి ఆ లైన్ కొంచెం తగ్గింది, ఇంకా చేపించాలి అక్కడ. ఇక్కడేమో డిస్ప్లే కోసం పెట్టిన ఫ్రాక్స్ అన్నమాట ఇవి. ఈ ఫ్రాక్ అయితే మామ్ అండ్ డాటర్ కాంబో ఉంది, క్యూట్ ఫ్రాక్ అనమాట. ఇది ఒక designer frock. And next one వచ్చేసి మన దగ్గర శారీస్ కూడా అవైలబుల్ ఉంటాయి. చూసారు కదా, ఇవి వచ్చేసి బుడ్డి బుడ్డి లెహెంగా బ్లౌజెస్ అండ్ చిన్నపిల్లల కుర్తాస్ కూడా బ్యాక్ సైడ్ ఉన్నాయి. అండ్ మగ్గం వర్క్ బ్లౌజెస్. ఈ బ్లౌజ్ కూడా మనం ఓన్గా డిజైన్ చేసి కస్టమైజ్ చేసిన బ్లౌజ్ అనమాట. ఇది కూడా సేలింగ్ కోసమే పెట్టింది. ఇక్కడ ఇంకా ఉండే కొంచెం సేల్కి వెళ్ళిపోయాయి బ్లౌజెస్. అండ్ ఇక్కడ చూసారా, ఇది ఒక 6 ఇయర్స్ ఈజీగా బాబుకి అయితే కుర్తా వచ్చేస్తుంది. ఇదన్నమాట మనం second branch. Exact location Kondapur Masjid Banda. ఇవేమో లెహెంగాస్ అనమాట, అంటే పార్టీస్కి ఇలాంటి వాటికి. మన దగ్గర రెంటల్ కూడా అవైలబుల్ ఉంటుంది, రెంట్ కూడా ఇస్తాం మేము. ఆల్రెడీ ఒక 2 ఫ్రాక్స్ రెంటల్కి వెళ్ళిపోయాయి, లెహెంగాస్ కూడా. ఓకే, చూసారు కదా, ఇది అన్నమాట ఈరోజు మన వ్లాగ్ అయితే. నాకు తెలిసి మ్యాక్సిమం చాలామంది డౌట్స్కి క్లారిటీ వచ్చేసింది అనుకుంటా. నేను డైలీ వర్నాస్లోనే ఉంటా, అక్కడ అవైలబుల్గా అక్కడ వర్క్ ఉంటే అక్కడ, ఇక్కడ వర్క్ ఉంటే ఇక్కడ ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటా అనమాట నేను అక్కడికి ఇక్కడికి. అందుకే మన వీడియోస్ కూడా ఈ మధ్య రావట్లేదు అంటే రీజన్ ఇదే అనమాట. మార్నింగ్ నేను 10:30 10:40కి అంతా స్టూడియోకి వెళ్ళిపోతే మళ్ళీ నైట్ 8కి స్టార్ట్ అవుతే 8:30 ఆ టైం కల్లా ఇంటికి వెళ్ళిపోతాను అనమాట. అలా నాకు టైం సరిపోక నేను వీడియోస్ చేయట్లేదు. ఓన్లీ వీక్లీ వన్స్ సండే రోజుకు మాత్రమే పోస్ట్పోన్ చేసుకుంటున్నా వీడియోస్ అన్నీ కూడా. అందుకనే ఈ మధ్య మన వీడియోస్ రావట్లేదు రెగ్యులర్గా. బట్ ఇప్పటి నుంచి కొంచెం రెగ్యులర్గా పెట్టలేకపోయినా సరే డే బై డే ఒక 2 డేస్కి ఒకసారి అలా అయినా నేను వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. నేనేంటంటే కనుక నేను చేసే వర్క్ ఏంటి అనేది ఇంక ఇప్పటికే లెంత్ ఎక్కువైపోయింది కదా, సో నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం.
అండ్ అలాగే మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా సరే ఈ వీడియోలో కామెంట్ చేసేయండి. ఆ డౌట్స్ అన్నిటికీ కూడా కామెంట్, మీరు పెట్టే ప్రతి కామెంట్కి నేను రేపు వీడియోలో రిప్లై ఇస్తాను. ఓకే ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఈరోజు మన వ్లాగ్ అనమాట. మనకి 2 బ్రాంచెస్ ఉన్నాయి, వర్ణాస్ బై కల్పా శేఖర్, ఒకటి మధురానగర్, ఒకటి కొండాపూర్లో ఉంటుంది. స్టిచ్చింగ్ అయితే మా దగ్గర చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒక్కసారి ఇచ్చి చూడండి, మీకే అర్థమైపోతుంది అనమాట. ఓకే, మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. కామెంట్కి నేను రేపు వీడియో రిప్లై ఇస్తా, అంటే రిప్లైగా వీడియో చేస్తాను అనమాట. ఓకే, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వార్త మేము ముందుకు వచ్చేస్తా. నాకు తెలిసి చాలామంది డౌట్స్కి కొంచెం కొంచెం క్లారిటీ వచ్చేసింది అనుకుంటా, అదే నేను ఎక్కడ వర్క్ చేస్తున్నా, ఏం చేస్తున్నా అన్న దాని గురించి. ఇంకా కొన్ని కొన్ని డీటెయిల్స్ ఏమైనా కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దానికి నేను రిప్లైగా రేపు వీడియో చేసి పెడతా. Okay, bye. Video నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి, ఓకేనా? Bye bye.